హలో గైస్, చాలా రోజుల తర్వాత బిఆర్ సోలో అయితే ఆడుతున్నాం అనమాట. మనం అయితే పీక్లో దిగామన్నమాట. మనకి మ్యాక్ 10 దొరికింది. ఇది ఎవడి అది పడిపోయింది హెడ్ షాట్. ఈయన కొట్టాడే. ఇదెవడు ఏకే అనుకుంటా, ఆడ దగ్గర ఈవో ఏకే ఉంది. జాగ్రత్తగా ఆడాలి, లాంగ్ రేంజ్ అయితే లేదు మన. ఏ గ్లోవల్ కింద పడిచాడు. అమ్మయ్యా, చూడరా వస్తున్నాడేమో. ఆడికి ఎవడో కొడుతున్నట్టున్నాడు, పరిగెడుతున్నాడు అనమాట. వీడికి అదే అర్థం మనం. పడరా పడరా పడ్డాడు. వీడు మళ్ళీ దిగాడు వీడు ఇక్కడ. అరే ఎందుకురా నాన్న కొట్టేసినా సరే మళ్ళీ దిగుతావు ఎందుకురా? అది మంచి స్టార్ట్ అయితే మనకి దొరికిందనమాట. అప్పుడే 3 కిల్స్ అయితే కొట్టేసాం అనమాట. ఏమి అడ్డంగా పడకుండా ఉంటే హ్యాపీగా బోయ కొట్టేద్దాం. ఓకే చూద్దాం బోయ కొడతామా లేదా. పీక్ ఒకటి దాటేస్తే బోయ కొట్టచ్చబ్బా. మనకి ఇంకా ఏఆర్ ఏమో అసలు గన్న దొరకలేదు, ఏఆర్ గన్న. చూద్దాం వెనకాల ఎవడో ఉన్నాడు. మనకి ఏఆర్ అయితే లేదు కాబట్టి అప్పుడే రిస్క్ తీసుకున్నాం. లోపల ఎవరైనా ఉన్నారో లేదో చూసుకుందాం ముందు. ఈడెవడో ఉన్నాడే. అమ్మా నైజాను దింపిద్దును బుల్లెట్లు. హెడ్షాట్ పడకపోతే చచ్చిద్దుమే. కొంచెం వేరుకుంది. ఈడు వేరే ఉన్నాయి, వేరే ఏ94 ఉంది. ఎవడు ఈడు? ఎవడో కొట్టాడే. నా నుంచి వచ్చినట్టున్నాడు ఎవడో. చూద్దాం, ఈడు ఎవడో వస్తున్నట్టున్నాడు. లెఫ్ట్ సైడ్ వచ్చినట్టున్నాడు ఎవడో. వచ్చాడు. ఇడేవాడ్రా బాబు. చూడరా వెనకాల చూడరా కొంచెం. బామ్మర్ది వెనకాల మేము ఉన్నాం. రారా. తిన్నగా ఎవడో వస్తాడరా బామ్మర్ది. మీ అక్కని అడిగి నేర్పిస్తుంది గేము. నువ్వు మరీంరా బామ్మర్ది, తిన్నగా ఎవడన్నా వస్తాడా? ఆగైతే తీసుకుని వీడి దగ్గర మొత్తానికి బోయాకి అయితే మరి ట్రై చేద్దాం. ఇదో డెవలప్ అమ్మ బాబోయ్ చంపే సూపర్. బోయా అంట బోయా.
మరి ఇది మన వీడియో చూసారు కదా, అయిపోయింది. బోయా అనుకున్నాం, అది అనుకున్నాం, ఇది అనుకున్నాం, ఏం లేదు. సర్లే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. బాయ్.